పరమ పవిత్రము, పరమ పూజ్యము అయిన గోమాతకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గోశాలలో తీవ్రమైనటువంటి పాతకం జరిగింది. గత మూడు నెలల్లో దాదాపు వందకు పైగా దేశవాళీ గోవులు మరణించటం, ఆ మరణానికి కారణాలు చెప్పకపోవటం, అసలు ఆ మరణాలు లేనే లేవని అబద్ధాలు చెప్పటం, టీటీడీ ఆ విషయాన్ని దాయటం అన్నది చాలా తప్పిదం. మనమందరము ఎంతో గొప్పగా పూజించుకునేటువంటి వేదకాలం నుంచి మనమంతా కూడా ఎంతో గౌరవంగా భగవంతునితో సమానంగా తల్లి కంటే గొప్పగా గోమాత స్పృశిస్తేనే మహాపాతకాలన్నీ కూడా పోతాయి అన్నంత భావనతో ఉన్న హైందవ జాతికి సాక్షాత్తు స్వయంభూగా శ్రీ మహావిష్ణువే తిరుమలలో వెలసినప్పుడు ఆ స్వామికి ఆకలి తీర్చినటువంటి క్షీరదమైన గోమాతను, ఆ గోమాత పాలిస్తుండగా అడ్డుకున్నటువంటి గొల్లవాన్ని నుండి రక్షించుకుని స్వామి దెబ్బలు తిని గోమాతకు వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి బాంధవ్యం ఏమిటో పురాణ కాలంలోనే మనకు స్పష్టంగా ఈ కథనం ద్వారా అర్థమవుతున్నది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా అవతరించినప్పుడు శ్రీ మహావిష్ణువుకే పాలు ఇచ్చినటువంటి గోమాతని ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో నడుస్తున్న గోశాలలో జరుగుతున్నటువంటి నిర్వాహకం చూస్తే చాలా ఆశ్చర్యము, బాధ కలుగుతున్నది. సరైనటువంటి పర్యవేక్షణ లేకుండా నిరాదరణకు గురై ఆవులు ఇలా మరణించటం వెనుక దీని మీద దర్యాప్తు జరిపించవలసినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, వీళ్ళిద్దరూ కూడా తిరుమల ప్రక్షాళన చేస్తామని, తిరుమల తిరుపతి దేవస్థానాల ప్రతిష్టను కాపాడుతామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మొత్తమంతా కూడా అధ్వాన్నమైనటువంటి పరిస్థితులు నెలకొల్పారని ప్రచారం చేసి వాళ్ళ పాలనలో జరుగుతున్నటువంటి నిర్వాకం ఈ పది నెలల వాళ్ళ పాలనలో వరుసగా అనేక రకాలైనటువంటి సంఘటనలు, వైకుంఠ ఏకాదశి రోజు భక్తులు చనిపోవటం, కొండ మీద విచ్చలవిడిగా మద్యము మాంసము దొరకటము, గంజాయి లాంటి
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.